ఇరవై ఆరు వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం మాట్లాడుతున్న ఆ మాటను ఒకసారి మనం చూద్దామండి. పదో అధ్యాయం ఇరవై ఆరు వచనాన్ని చూద్దాం.
మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత
ఉమ్. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల పాపమునకు బలి ఇక ఉండదు కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు నికను ఉండును.
బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల పాపమునకు బలి ఇకను న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండను.
దేవుని స్తోత్రం చెబుదా. హల్లెలూయా. మీరు ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరాలను రుచి చూస్తూ పిల్లల తప్పిపోయి మరలా ఆయన బహాటంగా సిలువేస్తూ ఆయనను అవమానపరుస్తూ ఉంటే దేవుని వాక్యం అంటుంది, మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత సత్యమేంటో తెలుసు, అనుభవ జ్ఞానమేంటో తెలుసు. అనుభవ జ్ఞానం పొందిన తర్వాత ఒకవేళ నువ్వు బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల పాపమునకు బలి ఇక ఉండదు కానీ, దేవుని స్తోత్రం చెబుతా, అంటే ఇక పాపానికి క్షమాపణ ఉండదు. ఎందుకంటే పరలోక సంబంధమైన వరాలు నీకు తెలుసు, వాటిని అనుభవించావు. పిల్లల పరలోక సంబంధమైన వరాలను రుచి చూస్తూ, పిల్లలు నువ్వు అనుభవిస్తూ, పిల్లల సత్యాన్ని తెలుసుకున్నావు, అనుభవ జ్ఞానాన్ని పొందావు. పిల్లల అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేస్తున్నావు. దేవుని స్తోత్రం చెబుతా. పిల్లలు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, పిల్లలు అది చేయకూడదని తెలుసుండి కూడా నీ బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేస్తున్నావు కనుక ఇంకా మరలా క్షమాపణ ఇంకా లేదు అంటున్నాడు. అంతేనంట. అసలు ఇంకా మరలా బలి ఇంకా ఉండదు అంటున్నాడు. అంతే అనుకోవచ్చు, అయ్యా ఆయన క్షమించే దేవుడు కదా, ఆయన జాలిగల దేవుడు కదా అంటే ఎంతకాలం క్షమించాలి, ఎన్నిసార్లు క్షమించాలి? దేవుని వరాలు తెలుసుండి కూడా ఎందుకు దేవునికి దూరం అవుతున్నావు? దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా బలి ఇక ఉండదు కానీ న్యాయపు తీర్పునకు అన్నాడు భయముతో ఎదురు చూస్తాయో. దేవుని స్తోత్రం చెబుతా. న్యాయపు తీర్పు అంటే ఇంకా తీర్పులో నిలబడతాం. ఆ న్యాయపు తీర్పుకు ఎదురు చూస్తాయో విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు నికను ఉండును. దేవుని స్తోత్రం చెబుతా. అది ఎవరి కోసం అంటే విరోధుల కొరకు దేవుడు చేశాడు. ఇంకా విరోధులకు చేసిన అగ్నిగుండంలోకి నువ్వు వెళ్ళిపోతావు అంటాడు. అంతేనండి.
ఇంకా దయాదాక్షిణ్యం లేదు, ఇంకా ఇంకా కనికరము లేదు. కనుక దేవుని వాక్యాన్ని మనం పరిశీలించాలి. ఆ తీక్షణమైన అగ్ని అగ్నియు నీకు ఉండును, ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా దానిని నన్ను వారిని చంపకూడదు. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తమును పవిత్రమైనదిగా ఎంచి కృప మూలముగా ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడగునో ఎంచబడినని మీకు తోచును. దేవుని స్తోత్రం చెప్తా. హల్లెలూయా. మరి ఈ మాటను జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటూ అంటున్నాడు, కృప మూలముగా ఆత్మను తిరస్కరించిన వాడు, దేవుని ఆత్మను, పరిశుద్ధ ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడవుతాడో, వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును అన్నాడు. తోచును అన్నాడు. పగ తీర్చుకునుట నా పని, నేను ప్రతిఫలమిత్తుననియు అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్తా. ఇంకా ఆయనే చూసుకుంటాడు అంతే, ఇంక నేను చూసుకుంటాను అన్నాడు అంతే. ఇంకా ఎందుకంటే నువ్వు వెలిగించబడ్డావు, నువ్వు రక్షించబడ్డావు, పరలోక సంబంధమైన వరం నీకు తెలుసు. పిల్లలు అయినా బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేస్తున్నావు, ఇంకా బుద్ధిపూర్వకంగా పాపం చేస్తున్నా నీకు ఇంకా బలి లేదు, క్షమాపణ లేదు. పేర దేవుని వాక్యం అంటుంది, పేర ఇదిగో విరోధుల కొరకు దహించబో తీక్షణమైన అగ్నిగుండం ఉంది, అందులోనికి వెళ్ళిపోతావు. దేవుని స్తోత్రం చెప్తా, ఇంక అందులోనే నేను పడవేస్తాను. ఎందుకంటే అన్నాడు, ఇదిగో పరిశుద్ధాత్మకు ప్రేర ఆత్మకు అన్నాడు దేవుని వాక్యం చెప్పారా, కృప మూలంగా ఆత్మను తిరస్కరించావు, దేవుని ఆత్మ నిన్ను గద్దిస్తున్నా ఓ ఆత్మను తిరస్కరించావు, ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడు ఎంచబడునని మీకు తోచును. దేవుని స్తోత్రం చెబుతా. హల్లెలూయా. మరి భయంకరమైన శిక్షకు పాత్రలు అయిపోతామంటండి. కనుక రక్షించబడ్డావు, పరలోక సంబంధమైన వరాలు తెలుసు, పిల్లల మారు మనసు పొందిన నీవు, దేవుని చేత ప్రేర నడవబడుతున్న నీవు, ఇంకెందుకని లోకం వైపు చూస్తున్నావు? ఇంకెందుకని పాపం వైపు పరిగెడుతున్నావు? ఇంకెందుకని మాటల్లో మార్పు కనబడట్లా? ఎందుకని ఇంకా పరిశుద్ధత కనబడట్లా? ఎందుకని ఆత్మీయ జీవితంలో ఎదగలేకపోతున్నావు? ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకో. దేవుని వాక్యాన్ని మనం పరిశీలించుకుందాం. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక, దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మరి యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం అక్కడ మాట్లాడుతున్న ఆ మాటను ఒకసారి మనం చూద్దామండి.
ఆహారము కాని దాని కొరకు
ఆహారము కాని దాని కొరకు
మీరు ఎలాగూ రోకలిచ్చెదరు?
మీరు ఎలాగూ రోకలిచ్చెదరు?
సంతృప్తి కలుగ చేయని దాని కొరకు
సంతుష్టి కలగజేయని దాని కొరకు
మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు?
ఉమ్,
మా నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి.
నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి.
మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి.
మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి.
చెవియొగ్గి నా యొద్దకు రండి.
చెవియొగ్గి నా యొద్దకు రండి.
మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
నేను మీతో నిత్య నిబంధన చేసెదను
నేను మీతో నిత్య నిబంధన చేసేదను.
చేసెదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను నీకు చూపెదను.
దావీదునకు చూపిన శాశ్వత కృపను నేను చూపెదను. దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన స్తోత్రం, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని.
రారాజుగా నిలచిపోవయా, నా మది నీకు వెలగా, నా ఉదిని రారాజుగా నిలచిపోవయా, మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. కనుక మన ఆత్మీయ జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. ఇంకా మనసు మలినం అవ్వకూడదు. ఎందుకంటే వెలిగించబడ్డాం, వెలిగించబడి పరలోక సంబంధమైన వరాలను రుచి చూచి మరలా తప్పిపోతే అటువంటి వాడిని నూతన పరచడం అసాధ్యం అన్నాడు. అంతేనండి. వారు ప్రభుని బాహాటంగా సిలువేస్తున్నారు అంటున్నాడు. కనుక దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం రెండో వచనం నుంచి మనం చూస్తున్నాం కదా, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? దేవుని స్తోత్రం చెప్దాం. అక్కడ మాట్లాడుతూ సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరుస్తున్నారు? ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి. ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిస్తున్నారు? మరి ఒకసారి ఆలోచించాలి. మీరు ఆహారం కాని దాని కొరకు ఖర్చు పెడతారండి, ఖర్చు పెడతారు. ఏంటి ఆహారం కానిది? ఓ బీడీ తాగుతారు, ఏమైనా ఆహారమా? మీరు మందు తాగుతారు, ఏమైనా ఆహారమా? గుట్కా ఇటువన్నీ మీరు తింటారు, ఏమైనా ఆహారమా? ఏం చేస్తారు? తమ శరీరానికి తామే హాని కలగజేసుకుంటున్నారంటే, తమ శరీరానికి తామే హాని కలగజేసుకుంటున్నారు. దేవుని వాక్యం అనేది ఆహారము కాని దాని కొరకు మీ రోకలు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? మీరు అదే వంద రూపాయలు పెట్టుకెళ్ళి ఏ ఫ్రూట్స్ కొనుక్కుని తిను, నీకు ఆ బలాన్ని ఇస్తాయండి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. అంతేగాని ఆహారం కాని దాని కొరకు ఎందుకు ప్రయాసం? ఎందుకు నీ ధనాన్ని అక్కడ ఖర్చు పెట్టడం? అదేమి నీకు ఉపయోగమా? అదేమి నీకు ఆరోగ్యం ఇస్తుందా? అదేమి నీ కుటుంబంలో నెమ్మదిని ఇస్తుందా? దాన్ని బట్టి నీ కుటుంబం కూడా పాడైపోతుంది. ఎందుకు దాని కొరకు పరిగెడుతున్నావు? దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది, ఆహారము కాని దాని కొరకు మీ రోకలు ఎలా ఇచ్చెదరు?
మరలా అంటున్నాడు, సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరుస్తున్నారు? దేవుని స్తోత్రం చెప్తా. సంతుష్టి కలగజేయని, నెమ్మది కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితాన్ని, అంటే మీరు పగలంతా కష్టపడి ఎంతో కష్టపడితేనే కానీ ఆ ధనం, ఆ జీతం మీ దగ్గరికి రాదు కదా, దాన్ని ఎందుకయ్యా మీరు ఖర్చు పెడుతున్నారు అంటున్నాడు. అంతేనండి. అసలు సంతుష్టి కాని దాని కొరకు ఎందుకు ఖర్చు పెడుతున్నారు అసలు మీరు? మీరు ఆహారం దాని కొరకు కాని దాని కొరకు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితాన్ని ఎందుకు వ్యయపరుస్తున్నారు అని అంటున్నాడు. నా మాట జాగ్రత్తగా ఆలకించండి, మంచి పదార్థములను భుజించండి. దేవుని స్తోత్రం చెప్తా. హల్లెలూయా. దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుందండి. ఓ నా మాట జాగ్రత్తగా ఆలకించండి అంటున్నాడు. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించి మీ ప్రాణమును సారమైన దాని యందు సుఖింపనీయండి. దేవుని స్తోత్రం చెప్తా. హల్లెలూయా. మన ప్రాణాన్ని అంటండి సారమైన దాని యందు ఏం చేయాలంటే సుఖింపనీయాలంటండి అని అంటున్నాడు. చెవి యొగ్గి నా యొద్దకు రండి. దేవుని స్తోత్రం చెప్తా. ఓ చెవి యొగ్గండి, నేను చెప్పే మాటలు మీరు వినండి అంటున్నాడు. అంతేనండి. చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుతారు. దేవుని స్తోత్రం చెప్తా. మీరు వింటే మీరు బ్రతుకుతారు. నేను మీతో నిత్య నిబంధన చేస్తాను. దావీదుకు చూపిన శాశ్వతమైన అన్నాడు, శాశ్వత కృపను మీకును చూపుతాను. దేవుని స్తోత్రం చెప్తా. హల్లెలూయా. మీరు ఆయన చెవి యొగ్గి ఆయన దగ్గరికి వస్తేనంట మీరు బ్రతుకుతారు అంటున్నాడు. రెండోదాన్ని మీతో నిబంధన చేస్తానంటున్నాడు. మూడోది అంటున్నాడు, దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుతాను. దేవుని స్తోత్రం చెప్తాను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. ఒకసారి ఆలోచించండి. ఆహారం కాని దాని కొరకు మీ రోకలు అసలు వేయపరచవద్దు. మరలా అంటున్నాడు, సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టరీతిని ఎందుకు వ్యయపరుస్తున్నారు? ఒకసారి ఆలోచించండి, పరిశీలించండి. అది నీకు అవమానం కానీ నీకు ఘనత కాదు. ఒకసారి ఆలోచించాలి. మీరు దేవుని వాక్యాన్ని పరిశీలించండి. మీరు ఎప్పుడూ పైవారు ఉండాలని దేవుడు చూస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్తా. కానీ ఎందుకని అలాగే నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? దేవుని వాక్యాన్ని మనం పరిశీలించాలి. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి కూడా ఒకసారి మనం చూస్తే దేవుని వాక్యం అక్కడ కూడా కొన్ని హెచ్చరికలు మనకి ఇస్తూ ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి ఒకసారి మనం చూద్దాం.
మీరు విశ్వాసము ద్వారా
మీ విశ్వాస మీరు విశ్వాసము ద్వారా
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
దేవుని వరమే.
దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందరి చేతులు పైకి ఎత్తామండి. హల్లెలూయా. మీరు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటే అక్కడ మాట్లాడుతున్న మాటలు చూడాలి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడ్డారు. మనం రక్షించబడడం ఎలాగంటే విశ్వాసం ద్వారా. పిల్లలు ఆయన నమ్ముకుంటే పరలోకం వెళతామని ఒక విశ్వాసం, అంతేనా? ఆయన ఆయన నమ్ముకుంటే ఏదో బాగుపడతామని దాని మీద వచ్చారా? పరలోకం కావాలని వచ్చారా? లేకపోతే ఆయన నమ్ముకుంటే ఏదో బాగుపడతామని వచ్చారండి? అసలు పిల్లలు ఒకసారి ఆలోచించాలి. ఆయన దగ్గరికి మనం ఎలా రావాలంటే విశ్వాసం ద్వారా రావాలి. ఏదో పిల్లలు ఆస్తులు సంపాదించుకోవడానికో దేనికో దేనికో కాదు. అలాగైతే రావసరం. మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మనం ఎక్కడికి వెళ్ళాలని అంటే పరలోకం వెళ్ళాలని. దేవుని స్తోత్రం చెప్దాం. ఆ పరలోకానికి వెళ్ళాలని ఒక విశ్వాసం ద్వారా నువ్వు వచ్చి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఉంటే నీకు ఏది కావాలన్నీ ఇస్తాడండి. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అది వెతకం మనం, అది వెతకం. దేవుని సన్నిధికి వచ్చేయాలి. వచ్చిన తర్వాత బేరా ఓ బేరా ఆశీర్వదించబడిపోవాలి. ఎంతసేపు కూడా నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, ఇదే ప్రార్థన. మీరు ఇదే ప్రార్థన. మీరు ఒకసారి ఆలోచించండి, నా విశ్వాసాన్ని బలపరచు ప్రభువా, నేను తప్పిపోకుండా నన్ను కాపాడు ప్రభువా, ఆత్మీయంగా నేను ఎదగాలి ప్రభువా అని ప్రార్థన కనపడదు. ఇగో నా బిడ్డలు దీవించబడాలి, నేను దీవించబడాలి, ఇగో నా ఇరుగు పొరుగు ఇదే ప్రార్థన చేస్తాం. కానీ ఎంతసేపు మన జీవితాన్ని సరి చేసుకోవాలని ఆలోచన కనపడదు. ముందు హృదయాన్ని సరి చేసుకోవాలి దేవుని దగ్గర. ముందు దేవుని స్తుతించాలి. పిల్ల దేవుని స్తుతించిన తర్వాత నీ హృదయాన్ని సరి చేసుకోవాలి. హృదయాన్ని సరి చేసుకున్న తర్వాత అప్పుడు దేవుడు కార్యం చేస్తాడంతే. దేవుని స్తోత్రం చెబుతున్నాను. హృదయం అంతా పిల్లలు భయంకరమైన వ్యసనాలతోటి పిల్లలు దోపుతోటి నిండిపోయింది. ప్రభువా నన్ను దీవించంటే ఎక్కడ వస్తుంది దీవెన? ఒకసారి ఆలోచించండి. పిల్లలు నువ్వు యథార్థంగా నమ్మకంగా దేవుని కొరకు బ్రతికితేనండి నువ్వు పరిగెత్తుకెళ్ళాం అసలు అయ్యే వచ్చేస్తాయండి. దేవుని స్తోత్రం చెప్తాను. అబ్రహాం ఏమైనా పరిగెత్తుకెళ్ళాడా? పిల్లలు పరిగెత్తుకెళ్ళాడంటారా? లేదా పిల్లలు ఇజ్రాయేల్ మొట్టమొదటి పరిపాలించిన రాజు పిల్లలు సౌలు ఏమైనా పరిగెత్తుకెళ్ళాడా? దావీదు ఏమైనా పరిగెత్తుకెళ్ళాడా? దావీదు గొర్రెలను కాసుకుంటున్నాడండి. నాకు ఇదే నా బ్రతుకు అనుకున్నాడు. ఇంకా ఈ గొర్రెలను కాసుకుంటూ అరణ్యంలోనే తిరుగుదాం అనుకున్నాడు. నమ్మకంగా ఉన్నాడు. దేవుడు చూచి, నువ్వు ఇక్కడ కాదు ఉండవలసింది, రా అని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించాడు. అంతే. దేవుని స్తోత్రం చెప్తా. నువ్వు నమ్మకంగాను యథార్థంగా నువ్వు బ్రతికితే నిన్ను అక్కడ ఉండనివ్వడండి. నిన్ను అక్కడ ఉండనివ్వడు. నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళాలి అక్కడికి తీసుకెళ్తాడు. దేవుని స్తోత్రం చెప్తాను. యోసేపుని గెంటేశారు, యోసేపు నమ్మేశారు, యోసేపును చెరసాలలో వేశారు. యథార్థతను విడిచిపెట్టలా. దేవుడు చూచాడు, చూచాడు, పిలిచాడు. నువ్వు చెరసాలలో కదా ఉండవలసింది, నువ్వు సింహాసనం ఎక్కాలి. దేవుని స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా. వారు ఏమన్నా ప్రేర ప్రయాసపడ్డారా? ఆస్తులు సంపాదించాలి లేకపోతే ఆశీర్వదించబడే ప్రయాసపడ్డారా? వారు ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, నమ్మకంగా బ్రతికారు అంతే అండి. దేవుని స్తోత్రం చెబుతా. కష్టం వచ్చింది ప్రేర, సొంత అన్నలే గెంటేశారండి గుంటలోను, సొంత అన్నలే అమ్మేశారండి. పిల్లలు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటుంటే ఫరో ఇంటికి వెళ్ళి అక్కడేదో బ్రతుకుదామంటే పిల్లలు ఫరో భార్య పిల్లల లేనిపోని నిందేసింది. పిల్లలు సెరసాల్లో ఉండిపోయాడు. కనీసం పలకరించేవారు కూడా లేరు, పలకరించే దిక్కెవరు లేరు. అక్కడ ఎలా ఉన్నాడని చూసేవారు కనబడట్లా. అయినా యథార్థతను విడిచిపెట్టలేదు. దేవుని స్తోత్రం చెప్తా. ప్రభా ఒకవేళ ఇక్కడ రావడం నీ చిత్తమేమో అని ప్రభు దగ్గర తన జీవితాన్ని సరిచేసుకుంటూ ప్రభు దగ్గర ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏం చేశాడంటే ఆ సెరసాల నుంచి విడిపించి ఏ రాజు అయితే సెరసాలలో వేశాడో ఆ రాజుతోటి దేవుడు బయటికి తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం చెబుతా. ఏ రాజు అయితే నువ్వు పనికి రావరన్నాడో ఆ రాజు పిల్లలు ఏం చేస్తున్నాడంటే పిల్లలు గొలుసు వేసి పిల్లలు నారపు వస్త్రాలు సన్నపు నార వస్త్రాలు ధరింపజేసి ఓ రాజు గుర్రం మీద తిప్పుతా అన్నాడు. ఇదిగో ఓ యోసేపు రెండవ చక్రాధిపతిగా దేశాన్ని పరిపాలన చేస్తాడని చెప్పండి. దేవుని స్తోత్రం చెబుతా. యోసేపు చేయి కాని కాలు సెలవు లేకుండా చేయి కాని కాలు కాని ఎవడు మెదపడానికి వీలేదని చెప్పండి. అబ్బా ఎంత గొప్ప దేవుడు అండి అసలు. మరి ఒకసారి ఆలోచించండి ప్రేర, సింహాసనం ఎక్కిన తర్వాత ఏ అన్నలైతే గుంటలో గెంటేశారో ఆ అన్నలే వచ్చి సాష్టాంగ పడుతున్నారు. దేవుని స్తోత్రం చెబుతా. గుంటలో గెంటేసిన వారు వచ్చి సాష్టాంగ పడుతున్నారండి. ఒక్కొక్కసారి ప్రేర నిన్ను అవమానపరచవచ్చు, ఒక్కొక్కసారి ప్రేర ఓ నిన్ను కించపరచవచ్చు, ఒక్కొక్కసారి ప్రేర ఎందుకు పనికిరాని వారిగా ఒక నిన్ను నిర్లక్ష్యం చేస్తూ ఉండవచ్చు. కానీ దేవుని దగ్గర యథార్థతను కనిపెడితే ప్రార్థన చేస్తూ యథార్థతను చూపిస్తే పనికిరాని యోసేపే పనికొచ్చాడండి. దేవుని స్తోత్రం చెబుతా. పనికిరాడని గెంటేసిన యోసేపే సింహాసనం ఎక్కాడు. ఆ పనికిరాని వాడి దగ్గరికి వచ్చి అన్నలు సాష్టాంగ పడుతున్నారు. దేవుని స్తోత్రం చెబుతా. హల్లెలూయా. మరి ఒకసారి ఆలోచించండి ప్రేరా, దావీదును కూడా తండ్రి అనుకోవచ్చు, అయ్యుడు చిన్నవాడు కదా ఎందుకు పనికిరానిలే గొర్రెల దగ్గరలో ఉంటాడని చెప్పి ఆ గొర్రెల దగ్గరికి పంపిస్తే ఆ పనికిరాని వాడిని దేవుడు చూచాడు. ఆ పనికిరాని వాడిని దేవుడు చూచి ఆ గొర్రెల దొడ్లో నుంచి దేవుడు లేపి సింహాసనం ఎక్కించి నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ని పరిపాలన చేశాడండి. దేవుని స్తోత్రం చెప్తా. హల్లెలూయా. కనుక మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకోవాలి. మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలించాలి. నువ్వు వెలిగించబడిన నీవు మన తప్పిపోమాకు, నీ దీపం వెలగని శోధనలు వస్తుంది కానీ ఆరని మాకు. దావీదుకి ప్రేర శోధన రాలేదా?
చిన్నవాడు అల్లారు ముద్దుగా తల్లిదండ్రుల దగ్గర పెరగవలసినవాడు మరి ఎండకి ఎండుతూ మంచుకు తడుస్తున్నాడు, అరణ్యములో ఉంటున్నాడు. అరణ్యంలో ఉంటున్న దావీదు సితార పట్టుకుని వాయించుకుంటూ పాటలు పాడుతూ దేవుని ఆత్మతో నింపబడి ప్రేర ఓ సంతోషంగా ఉంటా ఉంటే దేవుడు చూచాడండి. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అరణ్యంలో ఉన్నవాడిని దేవుడు చూచాడు. చూచిన దేవుడు నువ్వు ఇక్కడ కాదు ఉండవలసింది, రా అని తీసుకొస్తున్నాడు. పిల్లలు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. యోసేపుని పేరు అన్నలు గెంటేసిన, పేరు ఫరో అమ్మేసి, పేర ఫరో చెరసాల పాలు చేసిన, ఏం చేసినా కానీ యోసేపు యథార్థతను చూసి పిల్లల దేవుడు ఏం చేస్తున్నాడు? నువ్వు ఇక్కడ కాదు ఉండవలసింది, రా దేశాన్ని పరిపాలన చేయి. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒక బానిస ఒక ఐగుప్తు దేశాన్ని పరిపాలించడం అంటే అది సామాన్యమైన విషయం అంటారా? బానిస అంటే బానిస అంటే వాడికి జీతం ఉండదు. ఇప్పుడు ఒకసారి ఆలోచించాలి. ఒక రైతు దగ్గర పాలేరుతనం ఉన్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? ఇంత అని జీతం మాట్లాడుకుంటాడు. కానీ యోసేపుకి అలా జీతం లేదు. ఆరోగ్యం ఉన్నంతసేపు కష్టపడవలసిందే. వాళ్ళకు ముద్ద పెడితే తింటాం అంతవరకు. ఆ ముద్ద కోసం తప్ప జీతం అంటే ఆయనకి లేదు. దేవుని స్తోత్రం చెప్తా. అటువంటి బానిస బ్రతుకు బ్రతుకుతున్న యోసేపును దేవుడు చూచి, నువ్వు బానిస బ్రతుకులు కాదు, నువ్వు చెరసాలలో కాదు, నువ్వు ఉండవలసింది సింహాసనం. దేవుని స్తోత్రం చెప్తా, హల్లెలూయా. కనుక మన ఆత్మీయ జీవితాన్ని కూడా పరిశీలించు. వెలిగించబడిన నీవు నీ పరిశుద్ధతను కాపాడుకుంటే, వెలిగించబడిన నీవు దేవుని కొరకు రోషం కలిగి బ్రతుకుతే, వెలిగించబడిన నీవు నువ్వు తప్పిపోకుండా నువ్వు కాపాడుకుంటే, వెలిగించబడిన నీవు ఆత్మీయ జీవితానికి వెతుకుతూ ఉంటే, వెలిగించబడిన నీవు దేవుని కొరకు బగబగ మండుతూ ఉంటే దేవుడు నీ స్థితిని మార్చేస్తాడంతే. దేవుని స్తోత్రం చెప్తా. దేవుడు నీ స్థితిని మారుస్తాడండి. ఆయన నీ స్థితిని మార్చాలంటే దేవుని కొరకు నువ్వు ప్రకాశించాలి. ప్రకాశించుకోకుండా ప్రేర నువ్వేమీ చేయలేవు. కనుక నీ ఆత్మీయ జీవితాన్ని పరిశీలించు. నువ్వు ప్రకాశిస్తున్నావా? ఎందుకు చల్లారిపోతున్నావు? ప్రేర మీరు ఒకసారి ఆలోచించండి. అంటాం ప్రేర, చిన్న శోధన వచ్చేసరికి, కొన్ని శోధనలు వచ్చేసరికి తట్టుకోలేక నాకే రావాలా ఈ శోధన, నాకే రావాలా ఈ శోధన. ఆ మాట ప్రేర పొరపాటును కూడా అనవద్దు. ఒకవేళ శోధన వచ్చింది అంటే దేవుని దగ్గర ప్రార్థన చేస్తామని దేవుడు పంపించాడేమో. నీ విశ్వాసాన్ని కాపాడుకుని ప్రేర నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెడతాడండి. ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. మీరు ఉన్నతమైన స్థితిని ఇవ్వడానికి దేవుడు నీకు శోధన పంపించాడేమో. మీరు నువ్వు తట్టుకోగలిగిన శ్రమలే నీకు పెడతాను కానీ ఎక్కువ నీకు పెట్టను అన్నాడు. అంతేనండి.
నీకు శోధన వచ్చిందంటే నువ్వు ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెడతాడంతే. కానీ నువ్వేం చేయాలంటే పట్టుదలతో, కన్నీటితో, రోషముతో ప్రార్థన చేస్తూ కనిపెట్టాలి. ప్రభువా, ఏంటి శోధన, ఈ శోధన నుంచి నన్ను విడిపించండి. తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు ప్రక్కన పెట్టాడట. దేవుని స్తోత్రం చెప్తా. కనుక మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలించు. వెలిగించబడ్డావు, మంచిదే. నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటున్నావా? కాపాడుకోకుండా చల్లారిపోతున్నావా? ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరాలు రుచి చూచి అన్నాడు అతను తప్పిపోతే మరలా అతను నూతన పరచడం అసాధ్యం. ఎందుకో తెలుసా? అతడు పేరు బహాటముగా ఆయనను మరలా సిలువేస్తున్నారు, ఆయన అవమానపరుస్తున్నారు. నువ్వెలా ఉన్నావు? నువ్వెలా ఉన్నావు? విడిచిపెట్టిన దాని కొరకు పరిగెడుతున్నావా? నీ నోరును కాసుకోలేకపోతున్నావా? ఆహారం కాని దానికి పరిగెడుతున్నావా? ఒక్కసారి నీ ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకో. ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రభు దగ్గర రోషం కలిగి బ్రతుకు. ప్రభు నిన్ను బలపరుస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.